సాధకుడు ముందుగా ఇడానాడిలో ప్రాణాన్ని త్రాగాలి. నియమితమైన ఆ ప్రాణాన్ని తిరిగి పింగళానాడితో రేచకం చేయాలి. తరువాత పింగళానాడితో ప్రాణాన్ని తీసుకుని బంధించి ఇడానాడితో విడిచిపెట్టాలి. ఈ విధంగా సూర్యచంద్ర నాడులతో ప్రాణాయామాన్ని అభ్యసించే వారికి వారి శరీరంలో ఉన్న నాడీ గణాలన్నీ 3-4 మాసాలకి పరిశుద్ధమవుతాయి. సాధకుడు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అనగా అర్ధరాత్రి సమయాల్లో క్రమంగా పెంచుకుంటూ రోజుకి 80 కుంభకాలు చేయగలగాలి. ఈ అభ్యాసం తక్కువగా ఉన్నప్పుడు సాధకుడికి చెమట పడుతుంది. మధ్యస్థంగా ఉన్నప్పుడు వణుకు కలుగుతుంది. కుంభకం ఉత్తమ స్థితిని చేరుకుంటే అతడు భూమి నుంచి పైకి లేస్తాడు. ప్రాణాయామం చేస్తున్నప్పుడు శ్రమ కలిగి చెమట పడుతుంది. దాన్ని శరీరానికి రుద్దుకోవాలి. దానివల్ల దృఢత్వం, లఘుత్వం శరీరానికి కలుగుతుంది. ప్రాణాయామాన్ని అభ్యసించే కాలంలో పాలు, నెయ్యి భుజించటం ఉత్తమం. అభ్యాసం బాగా స్థిరమైన తరువాత ఇక నియమాలేవి పాటించక్కర్లేదు. సింహం, ఏనుగు, పెద్ద పులి లాంటి ఉగ్ర జంతువులు ఏ విధంగానైతే మెల్లమెల్లగా మానవుడికి వశమవుతాయో అలాగే అభ్యాసంతోనే ఉగ్రమైన ప్రాణవాయువు నిదానంగా సాధకుడికి వశమవుతుంది. సాధకుడు సరిగ్గా అభ్యాసం చేయకపోతే అది అతడిని బాధిస్తుంది. అందుకే సాధకుడు తొందరపడకుండా గాలిని మెల్లమెల్లగా పూరించాలి. దాన్ని మెల్లమెల్లగానే శక్తి ఉన్నంత వరకు కుంభించాలి. తిరిగి చాలా నిదానంగా రేచనం చేయాలి. ఇలా చేస్తేనే కుంభకం సిద్ధిస్తుంది. ఈ విధంగా సాధకుడు యథేష్టంగా వాయువుని ధారణ చేయటం వల్ల అతడికి ఆకలి పెరగటం, నాదం వినబడటం జరుగుతుంది. నాడీ శోధన వల్ల ఆరోగ్యం కూడా వృద్ధి చెందుతుంది. ఈ విధంగా సాధకుడు చేసిన ప్రాణాయామం వల్ల అతడి నాడీ చక్రమంతా శుభ్రమవుతుంది. ఆ కారణంగా లోపలున్న సుషుమ్నా నాడి అతడి నోరిని ఛేదించగా బయటున్న గాలి సుఖంగా అతడిలోకి ప్రవేశిస్తుంది. సాధకుడిలో గాలి మధ్యలో సంచరిస్తున్నప్పుడు అతడికి స్థైర్యం కలుగుతుంది. అలా మనసు స్థిరమైనప్పుడు మనోన్మని శైవావస్థలో ఉంటుంది. పూరకం చేసిన తరువాత చివర్లో జలాంధ్ర బంధాన్ని చేయాలి. కుంభకం చివర్లో రేచకంలో ఉడ్డీయాన బంధం చేయతగింది. తలను క్రిందికి కుంచించి కంఠాన్ని బాగా సంకోచం చేస్తే పశ్చిమోత్తాసనం వల్ల మధ్యలో ఉన్న ప్రాణం బ్రహ్మనాడిని చేరుకుంటుంది. సాధకుడు తన అపానవాయువుని పైకి లేపి ప్రాణవాయువుని కంఠానికి క్రిందుగా పంపగలిగితే ఆ యోగికి ముసలితనం పోయి పడుచుప్రాయం వస్తుంది. సుఖాసనంలో కూర్చుని దక్షిణ అనగా పింగళ నాడితో గాలిని బాగా పీల్చి కేశాలు గోళ్లు వరకు కుంభకం చేసి తరువాత ఎడమనాడి అనగా ఇడానాడితో రేచకం చేయాలి. ఇలా చేయటం వల్ల కపోల శోధన జరిగి నాడుల్లో చేరిన సకల రోగాలు నాశనమైపోతాయి. హృదయం నుండి కంఠం వరకు ముక్కుతో ధ్వని చేస్తూ మెల్లగా గాలిని పీల్చి దాన్ని యథాశక్తిగా కుంభకం చేసి ఇడ అనగా ఎడమనాడితో మెల్లగా రేచనం చేయాలి. దీన్ని నడుస్తూ నిలబడి చేయాలి. ఇలా చేయటం వల్ల శ్లేష్మం పోయి ఆకలి బాగా పెరుగుతుంది. ఇక నోటితో శీత్కారపూర్వకంగా గాలిని పీల్చి యథాశక్తి కుంభించి తిరిగి ఆ గాలిని రెండు ముక్కులతో రేచనం చేయాలి. దీనివల్ల ఆకలి, దప్పిక, మాంద్యం, నిద్ర అనేవి కలగవు. తరువాతది నాలుకతో గాలిని స్వీకరించి యథాశక్తి కుంభించి తిరిగి ఆ గాలిని రెండు ముక్కులతో రేచనం చేస్తే ఆ సాధకుడికి గుల్మం, ప్లీహం, జ్వరం, పైత్యం, ఆకలి లాంటివి నశిస్తాయి. కుంభకం అనేది రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి సహిత కుంభకం, రెండు కేవల కుంభకం అని. వీటిలో రేచక కుంభకాలతో ఉండేది సహిత కుంభకం కాగా అవి లేకుండా కలిగేది కేవల కుంభకం అవుతుంది. సాధకుడు తనకు కేవలం కుంభకం సిద్ధించే వరకు సహిత కుంభకాన్ని అభ్యసించాలి. కేవల కుంభకం సిద్ధించిన వాడికి ముల్లోకాల్లో అసాధ్యమైన కార్యమే ఉండదు. ఈ కేవల కుంభకం వల్ల కుండలిని శక్తి జాగరణమవుతుంది.